ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. మనకు రేపు చాలా ముఖ్యమైన రోజు అని మనకు చెప్తూ ఉన్నారు జ్యోతిష పండితులు. ఏంటి అంటే శని అమావాస్య. అయితే ఈ శని అమావాస్య అంటే ఏంటి అసలు? మళ్ళీ ఈ షడ్గ్రహ కూటమి అని కూడా చెప్తున్నారు, ఏమో జరిగిపోతాయి ఉత్పాతాలు అని. అసలు మరి దీని గురించి మనం వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోలో, చివరిదాకా చూడండి. అసలు ఈ శని అమావాస్య అంటే ఏంటి, ఆ రోజు ఏం పూజ చేయాలి, ఎందుకు చేయాలి, మనకు లాభం ఏంటి, అన్నీ కూడా వివరంగా తెలవాలి అంటే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మరియు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, మరి అదేవిధంగా నా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కామెంట్లో మీరు ఈ ఇంకేదైనా కావాలన్నా లేదు ఈ విషయంగా ఏమన్నా అనుమానాలు ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి పెట్టండి. అయితే నేను దాన్ని గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాను. అయితే ఇంకా వీడియోలోకి వెళ్తే, పాల్గొన మాసము బహుళ అమావాస్య శనివారం వచ్చిందండి. శనివారం అమావాస్య రావడం, శనివారం త్రయోదశి రావడం, శని త్రయోదశి అంటాం కదా, చాలా మంచి రోజు. ఆ రోజు ఏవైనా అంటే నెగటివ్ను తీసివేయడానికి పనికొచ్చే రోజులు అన్నమాట. శని త్రయోదశి రాజు అయినా గ్రహ దోషాలు ఉంటే పోతాయి ఆ రోజు పూజ చేస్తే అంటారు. అదేవిధంగా శని అమావాస్య, అమావాస్య అన్నదే మనకు నెగటివ్, మనలో ఉన్న నెగటివ్ను తొలగించుకునే రోజు అన్నమాట. అందుకే మనము మన పితృదేవతలకు కూడా తర్పణాలు వదలాలి అని చెప్తూ ఉంటారు. అయితే మరి ఈ శనివారం నాడు అమావాస్య వచ్చింది, శని అమావాస్య ఒకటి. అదేవిధంగా మనకు షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆరు గ్రహాలు ఒకే రాశిలో రావడం, మీన రాశిలో కలవడం వల్ల ఆ వాటి వల్ల ఎఫెక్ట్ అయ్యే రాశులు చాలా ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఇది ఆల్రెడీ మనం చెప్పుకునే ఉంటాం అనుకుంటా. మళ్ళీ గ్రహణం కూడా, సూర్యగ్రహణం కూడా ఉంది అని చెప్తూ ఉన్నారు. మరి గ్రహణం అయితే మనకు లేదు, అది మనం చెప్పుకున్నాం ఇంతకు ముందే. ఏమీ పాటించే అవసరం లేదు. ఓన్లీ ఈ గర్భిణీ స్త్రీలు మాత్రము తప్పకుండా బయటకు వెళ్ళకుండా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ షడ్గ్రహ కూటమి అనేది కూడా ఓ అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది ఇన్ని చెప్తూ ఉన్నారు. వాటన్నిటి గురించి అంతగా తీవ్రంగా భయపడి ఆందోళన పడే అవసరం లేదు. మనకు ఇది ఖం భౌగోళికమైన ప్రభావాన్ని చూపిస్తుంది. వరదలు రావడం కానీ అట్లాంటి విషయాలలో కొంత వాతావరణంలో మనకు ఏర్పడే మార్పుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి ప్రజలకు అని చెప్తూ ఉన్నారు. కానీ ముఖ్యంగా మనుషుల మీద ఎక్కువ ప్రభావం అనేది ఏమీ ఉండదు. మామూలుగా మన గ్రహచారాన్ని బట్టి మన జాతకాలను బట్టి ఏర్పడేవే ఉంటాయి. కానీ ఇట్లా దీ షడ్గ్రహ కూటం వల్ల ప్రత్యేకంగా ఒక్కొక్క మనిషికి అనేది ప్రభావం ఏమీ ఉండదు. భౌగోళికంగా జరుగుతుంది. ఇప్పుడు ఒక పెద్ద వరద వచ్చిందనుకోండి, అక్కడ ఉన్న జనాలు అందరి మీద దాని ప్రభావం ఉంటుంది. వరదల్లో కొట్టుకుపోవడము, మునిగిపోవడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అయితే అటువంటి జరుగుతాయి కానీ ఇట్లా ప్రత్యేకంగా మనుషుల మీద ప్రభావం ఏమీ ఉండదు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి దాని గురించి ఏం ఆందోళన పడే అవసరం లేదు. తర్వాత భగవద్భక్తి కలిగిన వాళ్లకు ఇటువంటి వాటి వల్ల కూడా ఏమి ఇబ్బంది కలగదు. అయితే మరి ఇప్పుడు శని అమావాస్య ఉంది, ఆ రోజు ఏం చేయాలి దాని గురించి తెలుసుకుందాం. శని అమావాస్య రోజు మనము మళ్ళీ గ్రహణ కాలం కూడా ఉంటూ ఉన్నది. మనకు కనబడకపోయినప్పటికీ ఎక్కడో ఒక చోట గ్రహణం అవుతుంది కాబట్టి ఇది చాలా పర్వదినం లాగా మనం ఈ రోజు కనుక నామ జపం చేసినా ఏది చేసినా కూడా వెయ్యి రెట్ల ఫలితాన్ని పుణ్యాన్ని ఇస్తాయి అని మనకు పండితులు పురాణాలు శాస్త్రాలు తెలుపుతున్నాయి. అయితే ఈ శని అమావాస్య రోజు పూజలు ఎందుకోసం చేయాలంటే నెగటివ్ను తీసేయడం. అంటే మన గ్రహ దోషాలు ఉంటే, మాకు ఎటువంటి గ్రహ దోషాలు లేవండి అన్నారనుకోండి, పితృదోషాలు ఉంటే పితృదోషాలు కూడా లేవండి, మరి సర్పదోషాలు ఉంటే సర్పదోషాలు కూడా లేవండి, ఏ దోషాలు లేవండి, మేము చాలా హాయిగా ఉన్నాం. కానీ మనకి ఏ దోషాలు లేకపోయినప్పటికీ మనకు ఇళ్ళల్లో ఏ కార్యం మొదలు పెట్టుకున్నా కూడా ఏవో ఇబ్బందులు వచ్చి ఆగిపోతూ ఉంటాయి. అట్లా జరుగుతూ ఉంటుంది. ఓ పెళ్ళి అనుకున్నామా అన్నీ సెట్ అయిపోతుంది అనుకుంటే ఏదో ఒకటి అయిపోయి అది ఆగిపోతుంది. ఉద్యోగానికి వెళ్ళామా అది ఆగిపోతుంది. ఏదో ఒక పని మొదలు పెట్టుకున్నామేమో పైసలు వస్తాయి లాభము అనుకుంటే అది ఆగిపోతుంది మధ్యలో. ఇక పీక్ టైం వరకు అయిపోయింది అయిపోయింది అనుకుంటామా, అప్పుడు అది టక్కుమని ముందుకు వెళ్ళదన్నమాట. ఇట్లాంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి అంటే తప్పకుండా పితృదోషాల వల్ల ఆ విధంగా జరుగుతుంది అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి మనము చేయాలి. అంటే ఇందులో ఏ ఏది లేదండి, మాకు అన్నీ చక్కగా ఉన్నాయి, పిల్లలు, ఇల్లు, తల్లి, తండ్రి, ఉద్యోగము, రాబడి అన్నీ కూడా మాకు ఏమి ఇబ్బంది లేదు. మనకేమీ ఇబ్బంది లేకున్నప్పటికీ మనకేమి బట్టలు కొనుక్కునే అవసరం లేదండి. లేకపోయినా కూడా ఆషాఢ మాసం ఆఫర్ వచ్చిందని పోయి కొనుక్కుంటాం, అక్కడేవో మంచిగా ఉన్నాయి కదా ఇప్పుడు అని. అంటే మనకు అందుబాటులో ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తాం ముందు, తర్వాత ఉపయోగం కోసం. ఇప్పుడు చీప్గా ఏమన్నా కూరగాయలు దొరుకుతూ ఉంటే ముందే తీసి పెట్టుకుంటాం, ఇంకో రోజు వాడుకోవచ్చు అని. అలా మనము ముందు ఇప్పుడేం లేకపోయినా ముందు రాబోయే రోజుల్లో, ఇప్పుడు దు వెలుగు తర్వాత చీకటి, వెలుగులు, సుఖ దుఃఖాలు వెంట వెంటే ఉంటాయి కదండి. ఎక్కడ పోతుంది? ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత ధనవంతులైనా, ఎంత పేదవాళ్ళైనా, ఎవరైనా, ఏ కులమైనా మతమైనా కూడా ఎన్నో జీవితంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఓ రోజు దుఃఖము, ఓ రోజు సంతోషము, ఓ రోజు విజయము, ఓ రోజు ఓటమి, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే రాబోయే కాలంలో ఏర్పడే ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, ఆపదలు కానీ ఏమన్నా ఉంటే మనకు తెలియదు. కాబట్టి వాటిని రాకుండా ఆపుకోవడం కోసమైనా ఈరోజు పూజ చేయడం మంచిది అని మనకు పండితులు తెలియజేస్తున్నారు. అది మనం తెలుసుకోవాలి. అంటే కొంత డబ్బు ఎప్పుడు మన ఇంట్లో ఉండాలి, సేఫ్టీ సడన్గా అవసరమైతే అని ఎలాగ సేవ్ చేసుకోవాలనుకుంటాం. మరి అలాగే ఈ పు మనము ఈ పుణ్యాన్ని సేవ్ చేసుకోవడం వల్ల పెద్ద ప్రమాదాలు జరిగేది ఉంటే ఏదో గోటితో చిన్న ప్రమాదంతో దాన్ని తప్పించుకుని వెళ్ళిపోగలుగుతాం అన్నమాట. ఓ మనకు లక్షల్లో నష్టం వచ్చేది, లేకుంటే ఏదో యాక్సిడెంట్ అయ్యేది, ఇలాంటి ఏవో ప్రమాదాలు ముందు వచ్చే ఉంటే కనుక వాటి నుండి మనము తప్పించుకోగలుగుతాము ఈ పూజ ఈరోజు చేసుకోవడం వల్ల అని మనము గమనించుకొని ప్రతి ఒక్కళ్ళు వీలైనంత పూజ చేసుకోండి. ఏం చేయాలండి? మీరు విష్ణువును పూజించదలుచుకుంటే విష్ణు సహస్రనామం చదువుకోండి, కృష్ణుడి నామము, రాముడి నామ స్మరణ చేయండి, స్తోత్రాలు చదువుకోండి, ఏవైనా చదువుకోండి. ఏ దేవతను మీకు ఇష్టమైన దేవత యొక్క స్తోత్రాలు చదువుకోండి. అవి కాదండి మాకు గ్రహదోషాలు ఉన్నాయి, గ్రహదోషాలు ఉన్నప్పుడు మనము దానికి సంబంధించి శివలింగానికి అభిషేకం చేయడము, గ్రహదోష నివారణకు పూజలు చేయించుకోవడము. మీకు శక్తి ఉంటే గుడికి వెళ్ళి బ్రాహ్మడితో చేయించుకోండి, లేదు అంటే మీ ఇంట్లోనే ఓ మట్టితో లింగం చేసుకొని అభిషేకించుకోండి. ఈరోజు చేయడం వల్ల మరి గ్రహ దోష నివారణ కోసము అని సంకల్పం చేసుకొని చేసుకోండి. మరి అది కూడా కాదండి, మీకు ఇంటి దైవ దేవుడు ఉంటాడు, ఆ ఇంటి దేవుణ్ణి కొలు కొలువండి, మంచిగా ఇంట్లోనే అర్చన చేసుకోండి, చక్కగా ఏవో పండో ఫలమో నివేదించండి, మంచిగా హనుమాన్ చాలీసా చదువుకోండి. శనివారం కాబట్టి అన్ని సకల దోష నివారణకు హనుమంతుడి ఆ హనుమాన్ చాలీసా పారాయణం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదో కాస్త మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా పిలిచి చేయించుకోండి. మీ ఇంట్లో కనుక నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది, మీకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే ఓ నలుగురిని పిలిచి అందరూ కలిసి చేసుకోండి మీ ఇంట్లో. లేదు అంటే మీ కుటుంబ సభ్యులందరూ కూర్చొని చేసుకోండి ప్రశాంతంగా. అలా చేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంటే గ్రహ దోషము పోతుంది. అంటే ఏమన్నట్టు మన దగ్గర ఉన్న ఆ నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి చక్కగా ప్రశాంతంగా ఉండి మన చైతన్యవంతంగా మనము ముందుకు వెళ్ళే అవకాశాలు కలుగుతాయి, మనకు వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి. ఇది మరి రేపే ఎందుకు చేయాలి అంటే రేపు విశేషమైన పర్వదినం లాగా అనమాట. గ్రహణ కాలంలో చేసింది ఎక్కువ రెట్లు ఫలితం వస్తుంది అని మనకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి రేపు అటువంటి రోజు వచ్చింది, సమయము అందరూ చక్కగా ఉపయోగించుకోండి, చేసుకోండి, ఆ ఫలితాన్ని పొందండి. పిల్లలతో సహా అందరూ కలిసి కూర్చొని పూజలు చేసుకోండి. స్తోత్రాలు, నామస్మరణ ఏదైనా శుచిగా శుభ్రంగా భక్తితో చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మనకు కూడా ఫలితం కూడా అంత చక్కటి ఫలితం పొందుతాం. అది అది మనసులో పెట్టుకొని మీ సంకల్పాలు చేసుకొని మీకు అనుకూలంగా మీకు ఏది అవసరమో ఆ విధంగా పూజలు చేసుకోండి. ఇదండి శని అమావాస్య గురించిన విష విషయాలు, విశేషాలు, మన ఫలితము. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.